పురుగుల అన్నం ప్రశ్నిస్తే వాతల, ఆడపిల్లల వేదన సీఎంకు పట్టదా? తక్కువ జాతి అంటూ కులదూషణల, పిల్లలను కొట్టే హక్కు మీకు ఎక్కడిది? విద్యార్థులు రోడ్డెక్కి ధర్నా చేసినా సీఎం స్పందించకపోవడం బాధాకరం. విద్యాశాఖ మంత్రిగా విఫలం అంటూ హరీష్ రావు. పాలమాకుల కస్తూరిబా కాలేజీ సందర్శన, బాధలు చెప్పి కన్నీరు మున్నీరైన విద్యార్థులు. గురుకులాలను గాలికి వదిలేశారు. సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన విద్యాశాఖ నిర్వహణలో పూర్తిగా విఫలమయ్యారు. మైనార్టీ గురుకులాలకు జనవరి నుంచి మెస్సు బిల్లులు ఇవ్వలేదు. రాష్ట్రంలోని అన్ని గురుకులాల్లో కాస్మెటిక్ ఛార్జీలు, కరెంటు బిల్లులు ఇవ్వకపోవడం ఏమిటి అని హరీష్ రావు ప్రశ్నించారు. సీఎం తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ సీఎం గురుకులాలను గాలికి వదిలేశారని ఆరోపించారు. పిల్లలు భయపడుతున్నారు. ఉపాధ్యాయులను మార్చి కొత్త వారిని తీసుకురావాలని సూచించారు. ఆడపిల్లల రోదన మంచిది కాదని, వారి బాధలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ధర్నాకు దిగారని వెల్లడించారు. ఇక్కడ ఒకసారి వీళ్ళ బాధను మళ్ళీ ఒకసారి చూద్దాం. పురుగుల అన్నం పెడుతున్నారని ప్రశ్నించినందుకు విద్యార్థులను ఇష్టం వచ్చినట్టు కొడతారా? తక్కువ జాతి అంటూ కులదూషణ చేస్తారా? ఆడపిల్లలు రోడ్డెక్కి ధర్నా చేస్తే సీఎం ఏం చేస్తున్నారు? ప్రతిపక్షాల విమర్శలు చేయడం తప్ప పాలన మీద దృష్టి లేకపోవడం విడ్డూరంగా ఉంది అని సీఎం రేవంత్ రెడ్డి మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం పాలమాకులలోని కస్తూరిబా గాంధీ గిరిజన హాస్టల్లో మాజీ మంత్రి సబితారెడ్డితో ఆయన కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా పిల్లలంతా ఒక్కసారి హరీష్ రావు వద్దకు వచ్చి తమ సమస్యలన్నింటినీ ఏకరువు పెట్టారు. ఇన్ని రోజులుగా పడుతున్న యాతనను పూసగుచ్చినట్టు వివరించారు. పురుగుల అన్నం పెడుతున్నారని ప్రశ్నించినందుకు ఉపాధ్యాయులు వాతలు వచ్చేలా కొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి బాధను వింటూ హరీష్ రావు సైతం కంటతడి పెట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలను ఎవరికి చెప్పుకోవాలో తెలియక కిలోమీటర్ దూరం పరుగెత్తి రోడ్డెక్కి ధర్నా చేసే పరిస్థితి వచ్చిందంటే లోపం ఎక్కడున్నదో అర్థం అవుతుందని తెలిపారు. నాణ్యమైన భోజనం, తాగునీరు, సరైన దుస్తులు లేవని ఆవేదన చెందుతుండడం బాధాకరమని అన్నారు. విద్యార్థులను ఉపాధ్యాయులు వాతలు వచ్చేలా కొడుతున్నారని, కులం పేరుతో దూషిస్తున్నారని చెప్తూ విద్యార్థులు ఏడుస్తున్నారని వెల్లడించారు. ఒక విద్యార్థి టీచర్ కొట్టిన దెబ్బలకు గాయమై చేతిని చూపుతూ ఏడుస్తున్న తీరు తనను ఎంతగానో కలిచివేసిందని చెప్పారు. ఇప్పటి వరకు ఒక జత బట్టలే ఇచ్చారు, మరో జత అడిగితే ఇవ్వటం లేదు, పుస్తకాలు సైతం ఇవ్వడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం గురుకులాలు, కస్తూరిబా హాస్టళ్ల పట్ల తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, కేసీఆర్ పాలన సన్న బియ్యంతో అన్నం పెడితే ఈ సర్కారు గొడ్డుకారం పెడుతున్నది. ఇప్పటి వరకు గురుకులాల్లో 500 మంది దవాఖానా పాలయ్యారు. 38 మంది విద్యార్థులు చనిపోయారు. పాములు కరిచి చనిపోతున్నారు. ఎలుకలు కొరికి దవాఖానలో చేరుతున్నారు. ఒకప్పుడు గురుకులాల్లో చదవమంటే ఒక కళ, ఇప్పుడు ఆవేదనగా మారిందని తెలిపారు. మేమున్నాం పిల్లలకేం కాదు, మేమున్నాం పిల్లలకు ఏమీ కాదు, భయపడద్దు అని పాలమాకుల కస్తూర్బా గాంధీ హాస్టల్ విద్యార్థులను తల్లిదండ్రులకు హరీష్ రావు భరోసానిచ్చారు. పిల్లలకు ఎలాంటి ఇబ్బందులున్నా తమకు సమాచారం ఇవ్వాలని ఫోన్ నెంబర్ ఇచ్చినట్టు ఆయన తెలిపారు. హాస్టల్ను సందర్శించిన వారిలో బీఆర్ఎస్ నాయకుడు కార్తిక్ రెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డీసీసీబీ డైరెక్టర్ బుర్కుంట సతీష్, దిద్యాల శ్రీనివాస్, ముంజాల మోహన్ రావు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు ఉన్నారు.